అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం అండి. మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మనం మాట్లాడుకోబోయేది చాలా పవిత్రమైన విశేషమైన రోజు గురించి. అదే మార్గశిర మాసం. డిసెంబర్ 7వ తేదీ ఆదివారం రోజు. అది కాక మృగశిర నక్షత్రం కూడా కలిసి రావడం వల్ల ఈ రోజు చాలా ప్రత్యేకమైందండి. మార్గశిర మాసం అంటే లక్ష్మీనారాయణులకు, ఆరుద్ర నక్షత్రం అంటే సాక్షాత్ పరమశివుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే ఈరోజు శివయ్య ఆరాధన చేస్తే ఆయన అపారమైన కరుణ మనకు దక్కుతుంది అని శాస్త్రాలు చెప్తారు. ముఖ్యంగా ఉదయం బ్రహ్మముహూర్తంలోకి లేకపోతే 6 గంటల లోపల శివలింగానికి అభిషేకం చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ సుఖ సంతోషాలు అన్నీ పెరుగుతాయంటారు. శివలింగం ఇంట్లో లేకపోతే ఏం చేయాలి అని చింతించకుండా ఒక చిన్న పార్థివలింగాన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పసుపుతో, అన్నంతో, గోధుమ పిండితో లేదా మంచుతో కూడా చేయొచ్చు. లేదంటే దేవాలయానికి వెళ్ళి అభిషేకంలో పాల్గొనండి. ఈ రోజున ఎలాగైనా సాత్వికంగా ఉండండి. ఉల్లి, వెల్లుల్లి లాంటి పదార్థాలు తినకుండా దేవుని గురించి ఆలోచిస్తూ గడిపితే శివయ్య ఆశీస్సులు మరింత లభిస్తాయి. ఇంట్లో శివలింగం ఉంటే జలం, తులసి, గరిక, పంచామృతాలు మన దగ్గరున్నవి ఏవి ఉన్నా సరే మనసు శుద్ధిగా భక్తి శ్రద్ధలతో అభిషేకం చేయండి. ఆ సమయంలో ఓం నమఃశివాయ మంత్రం ఎన్నిసార్లు జపిస్తే అంత మంచిది. ఈ సమయంలోనూ నందీశ్వరుణ్ణి, అమ్మను కూడా పూజిస్తే ఇంట్లో సంతోషాలు, శాంతి, సంపద పెరుగుతాయి అంటారు. ఇలా సంవత్సరం ముగింపులో వచ్చే ఈ పవిత్రమైన ఆరుద్ర నక్షత్ర దినం మన అందరికీ శుభ, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకురావాలని శివపార్వతుల్ని మనసారా కోరుకుందాం. ఆయన మీద ఒకసారి నమ్మకం పెట్టుకున్న అతడు మనల్ని ఎన్నో కష్టాల నుంచి బయటపడేస్తాడు. ఓం నమః శివాయ. ధన్యవాదాలు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.